Movie చూస్తుంటే లైక్ అంటే అందరు ఫ్యామిలీలు దాని గురించే. చాలా బెటర్. నేను చాలా ఇచ్చాడు మా నాన్న నాకు. Love you daddy.
నీకు ఏమన్నైతే
అంటే చెప్తున్నా కదా, ఎమోషనల్ అయిపోయాయి అన్నమాట. మన మిడిల్ క్లాస్ మెంటాలిటీస్ ఎలా ఉన్నాయో, ఇప్పుడు అడ్జస్ట్ అయితే ఫ్యూచర్ బాగుంటుంది, ఇప్పుడు అడ్జస్ట్ అయితే ఫ్యూచర్ బాగుంటుంది, ఇదే చెప్తూ రొటీన్ డైలాగ్ చెప్తున్నారు. కానీ అందులో ఒకటి చెప్పాడు, ఫ్యూచర్ ఎక్కడుంది, మనం అడ్జస్ట్ అవుతూనే ఉన్నాం కానీ ఫ్యూచర్ ఎక్కడుంది, క్లియర్ కట్గా చూపింది. ఫస్ట్ టైం నేను యాక్చువల్గా ఒక మూవీ చూసి ఎమోషనల్ అవడం. నారప్పకి వెళ్ళి, సారీ కన్నప్ప,
సార్ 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 ఏంటి సార్ అది?
నారప్పకి వెళ్ళి, సారీ కన్నప్ప, కన్నప్పకి వెళ్ళి నా ఛానల్ పైన కాపీరైట్ స్ట్రైక్ పడినప్పుడు నేను ఎంత బాధగా ఫీల్ అయ్యానో ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు, ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు అనమాట. నేను చెప్తున్నా కదా, బల్ల గుద్ది మరీ చెప్తున్నా, ప్రతి ఒక్కరు ఒక తండ్రి కొడుకు గురించి ఎంత బాధపడ్డాడు, కొడుకు తండ్రి గురించి ఎంత ఆలోచించాడు, నెక్స్ట్ కూతురు ఆ ఫ్యామిలీ గురించి ఎలా ఆలోచించింది. ఒక ఫైట్ సీన్ లేదు, ఒక కిస్ సీన్ లేదు. మీ స్టోరీ ఇది, ప్రతి ఒక్కరి స్టోరీ ఇది, మీ ఒక్కరి స్టోరీ కాదు, ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ స్టోరీ ఇది. నమస్తే మామ బ్రోస్, నేను మీ నవీన్ రత్నాల. యాక్చువల్గా ఈ మూవీ వెనక పోస్టర్ చూసారు కదా, 3BHK. ఈ మూవీ రిలీజ్ అయింది 4th release అయింది, July 4th. ఇది రివ్యూ కాదు, యాక్చువల్గా ఇది రివ్యూ కాదు. ఈరోజు ఖాళీ ఉండి మూవీ చూడడానికి వచ్చా. మూవీ చూస్తుంటే ఇది మూవీలో అనిపించలేదు నాకు తెలిసి. అందరి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో జరిగే ఒక స్టోరీ ఇది. ఆ స్టోరీని డైరెక్టర్ గారు ఎంత బాగా చూపించారంటే నిజంగా లిటరల్లీ థియేటర్లో ఎమోషనల్ అయ్యాం నేను మా ఫ్రెండ్.
ఇంకా ఓల్డ్ అయినా సరే మొత్తం అన్ని రియాలిటీకి దగ్గరగా చూపిస్తున్నాడు భయ్య. 10th నుంచి ఇంటర్, బీటెక్ అన్నీ. సి ల్యాబ్ ఇది, సి ల్యాబ్ ఫస్ట్ ఇయర్లో సి ల్యాబ్ మొత్తం కోడ్ మొత్తం రాస్తాం, అన్నీ ఎర్రర్సే, అవుట్పుట్ అనేది రాదు. మిడిల్ క్లాస్ మ్యాను ఇల్లు కొనాలంటే ఎన్ని ఆలోచించాలో, ఎన్ని సాక్రిఫైస్ చేయాలో అన్నీ చూపిస్తున్నాడు మూవీలో. రియాలిటీకి దగ్గరగా ఉంది. బోర్డు గురించి మూవీ మొత్తం నడిచిందిరా బాబు. రైటర్ శ్రీ గణేష్, వా ఏం రాసావు బ్రో అసలు, ఏం డైరెక్ట్ చేసావు అసలు, మూవీ సూపర్.
అంటే ఒకే ఒక్క నేమ్ ప్లేట్ గురించి వాసుదేవ్ అండ్ ఫ్యామిలీ మీకు ఇక్కడ చూపిస్తున్నా. వాసుదేవ్ అండ్ ఫ్యామిలీ ఆ నేమ్ ప్లేట్ గురించి మూవీ మొత్తం నడిచింది. Father character, mother character, brother character, sister character, wife character, friend character ఎంత ఇంపార్టెంటో, బాస్ క్యారెక్టర్, మనసుకి నచ్చిన పని చేయలేక, మనం అనుకున్నది చేయలేక సతమతమవుతూ నాకు మాటలు రావడం. మూవీలో ఎవరు యాక్ట్ చేయలేదండి, మూవీలో ఎవరు యాక్ట్ చేయలేదు, అందరూ జీవించే యాజ్ యూజువల్గా మన మిడిల్ క్లాస్ లైఫ్లో ఏం జరుగుతుంది క్లియర్ కట్గా చూపించారు. ఒక ఇల్లు కొనడానికి ఒక ఫాదర్, కొడుకు, కూతురు, వైఫ్ పడే తపన, ఆ కష్టం, ఆ హార్డ్ వర్క్ మాటల్లో చెప్పలేం. మనము మన ఫాదర్ యొక్క వాల్యూ మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే మళ్ళీ మనం ఫాదర్ అయ్యాకే తెలుస్తుంది అని అంటారు కదా. 100కి 200% కరెక్ట్. అది నాకు అనిపించింది మూవీ చూస్తుంటే మా నాన్నకి చాలా ఇచ్చాడు రా అనిపించింది. అంటే చెప్తున్నా కదా, ఎమోషనల్ అయిపోయా అనమాట. చాలా బెటర్, నేను చాలా ఇచ్చాడు మా నాన్న నాకు. Love you daddy. Movie చూస్తుంటే లైక్ అంటే అందరు ఫ్యామిలీలు దాని గురించే చాలా బాగుంది మూవీ. కాదండి, చెప్తున్నా కదా, మూవీ అయితే కాదు, మైండ్ నుండి పోవట్లేదు. అదే మూవీలో చూస్తున్న కొలది ఇన్వాల్వ్ అయిపోయాం అసలు. మన మిడిల్ క్లాస్ మెంటాలిటీస్ ఎలా ఉన్నాయో, ఫ్యూచర్ బాగుంటుంది, ఫ్యూచర్ బాగుంటుంది, ఇప్పుడు అడ్జస్ట్ అయితే ఫ్యూచర్ బాగుంటుంది, ఇదే చెప్తూ రొటీన్ డైలాగ్ చెప్తున్నారు. కానీ అందులో ఒకటి చెప్పాడు, ఫ్యూచర్ ఎక్కడుంది, మనం అడ్జస్ట్ అవుతూనే ఉన్నాం కానీ ఫ్యూచర్ ఎక్కడుంది. స్టోరీలైనా స్టోరీ కాదండి అసలు, ఈ సినిమా కాదు, చెప్తున్నా కదా, real లైఫ్. ఫస్ట్ టైం నేను యాక్చువల్గా ఒక మూవీ చూసి ఎమోషనల్ అవడం. నారప్పకి వెళ్ళి, సారీ కన్నప్ప,
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
సారీ కన్నప్ప, కన్నప్పకి వెళ్ళి నా ఛానల్ పైన కాపీరైట్ స్ట్రైక్ పడినప్పుడు నేను ఎంత బాధగా ఫీల్ అయ్యానో అది ఆ బాధ వేరు. ఇది ఏంటంటే అంటే రియల్ స్టోరీ 70 mm స్క్రీన్లో, 35 mm స్క్రీన్లో చూసినప్పటికీ అంటే ఇది కూడా మన స్టోరీయే కదా, ఇది కూడా మన లైఫే కదా అని అనిపించింది నాకైతే. ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు అనమాట. నేను చెప్తున్నా కదా, బల్ల గుద్ది మరీ చెప్తున్నా, ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు. చిన్నప్పటి నుంచి మనం ఎంత అడ్జస్ట్ అయ్యామో, ఎంత సఫర్ అయ్యామో, మనకు నచ్చిన పని నచ్చని పని చేసుకుంటూ ఒక తండ్రి కొడుకు గురించి ఎంత బాధపడ్డాడు, కొడుకు తండ్రి గురించి ఎంత ఆలోచించాడు, నెక్స్ట్ కూతురు ఆ ఫ్యామిలీ గురించి ఎలా ఆలోచించింది. ఒక ఫైట్ సీన్ లేదు, ఒక కిస్ సీన్ లేదు, అలా అని బోర్ కొట్టలేదు. మీ స్టోరీ ఇది, ప్రతి ఒక్క స్టోరీ ఇది, మీ ఒక్క స్టోరీ కాదు, ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ స్టోరీ ఇది.
అరే మన జీవితాన్ని మనం 70 mm స్క్రీన్లో చూసుకున్నట్లు అనిపించింది నిజంగా. నేను ఆగిపోను, ప్రయత్నిస్తూనే ఉంటానని. కానీ real లైఫ్ ఏంటంటే ఒక దగ్గర ఆగిపోతాడు. ఎందుకంటే తనకు నచ్చని పనిని చేస్తూ ఒక దగ్గర ఆగిపోతాడు.
అప్పుడే నిజంగా తన లైఫ్ స్టార్ట్ అవుతుంది. మీ అమ్మ నాన్నకి ప్రతి మిడిల్ క్లాస్ అబ్బాయి ఒక 100 రూపాయలు 150 రూపాయలు పోయిందని కాకుండా వచ్చి సినిమా చూడండి, అప్పుడు అంటారు నాన్న ఇది మన కథేనా అనుకుని మీ నాన్న అంటారు. అంటే సిటీలో కానీ మన విలేజ్లో కానీ ఎక్కడైనా ఒక ఇల్లు ఉంటే అది ఒక గౌరవం, ఎందుకంటే మనకు ఒక స్ట్రెంగ్త్ ఉంది.
That's it for today video. For more videos, please subscribe Nani Ratnala. Thank you. Have a great day. Bye bye.